నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. బుల్డోజర్ చర్యల మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది, విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలో బుల్డోజర్ చర్యల మీద సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఒక కట్టడాన్ని కూల్చే ముందు 15 రోజుల ముందుగానే యజమానికి నోటీసులు ఇవ్వాలి. అది కూడా నోటీసులు కూడా రిజిస్టర్ పోస్టులోనే పంపించాలి. ఆ నిర్మాణం బయట గోడలకు ఏం చేయాలి, నోటీసులు అంటించాలి. ఆ నోటీసులను కూడా ఎందుకు కూల్చాల్సి వస్తుందో వివరాలు మొత్తం ఇవ్వాలి అంటూ స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఈ బుల్డోజర్ చర్యలు అనేవి ఫస్ట్ ఉత్తరప్రదేశ్లో మొదలైనాయి. ఇది మొదలు కాగానే ఎందుకు అంటే ఇది మన నిందితులు ఉంటుంది, మన నేరస్తులు వాళ్ళలో ఒక విధమైన భయాందోళన కలిగించాలనే ఉద్దేశంతో మొదలైంది ఇది. దీనికి విపరీతమైన ప్రచారం ఇచ్చింది సోషల్ మీడియాలో. బుల్డోజర్ బాబా అంటూ ఎవరిని మన యూపీ ముఖ్యమంత్రిని పొగిడేసారు కూడా. దాంతో అది విచ్చలవిడిగా మొదలైంది. అయితే ఈ విషయంలో సుప్రీంకోర్టు కలగజేసుకుని ఏంటంటే ఇది సరైన చర్యలు కాదు అని. ఎందుకంటే నివాసం అంటే ఒక మధ్యతరగతి సామాన్య కుటుంబానికి గృహం అనేది చాలా కలల పంట. వాళ్ళ భవిష్యత్తు కూడా, వాళ్ళ భద్రత కూడా అదే. అటువంటి దానిలో ఎవరో ఒక్కరి కుటుంబంలో ఒక్కరు తప్పు చేస్తే నిందితుడైతే ఇంటిని మొత్తం కూల్చి మిగతా వాళ్ళని శిక్షించడం ఏంటి అనేది సుప్రీంకోర్టు వ్యాఖ్యల యొక్క ఉద్దేశం. కాబట్టి మీరు కూల్చే ముందు ఫస్ట్ నోటీసులు ఇవ్వండి. ఎవరైనా నిబంధనలు అధికారులు ఉల్లంఘిస్తే మాత్రం తప్పకుండా చర్యలు చట్టబద్ధంగా చర్యలకు గురి కావాల్సి వస్తుంది. అంతేకాదు, ఒకవేళ ఇలాంటి అంటే నిబంధనలు పాటించకుండా దేనైనా కూల్చేస్తే ఆ కూల్చివేసిన దానికి సంబంధించిన పరిహారాన్ని మొత్తం కూడా సదరు అధికారుల జీతాల నుంచి వసూలు చేయాల్సి ఉంటుంది అని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇంతేంటంటే వాస్తవం ఇది. ఎందుకంటే ఒక ఇంట్లో ఐదుగురు ఉంటే ఒకడు ఇది దోషిగా ఉండొచ్చు, నిందితుడై ఉండొచ్చు. అతన్ని భయపెట్టడం కోసం ఆ ఇంటినే కూల్చేసి ఆ కుటుంబాన్ని మొత్తం భయాందోళనకు గురి చేయడం అనేది ఎక్కడ న్యాయం ఇది? ఇదే చర్చ జరుగుతుంది. దీన్నే సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. అంటే ఇది సరైన పద్ధతి కాదు, శాసన ఉల్లంఘన కిందకే వస్తుంది. కాకపోతే ఏంటంటే మన ఫుట్పాత్లు, రహదారులు, ఈ రైల్వే ట్రాక్లు ఇలాంటి వాటి మీద నిర్మిస్తే ఇది రాజ్యాంగ ఉల్లంఘన కిందకి రాదు, అది వర్తించదు. అంతేగాని ఏది పడితే అది అక్రమ నిర్మాణం అంటూ నేరస్తులు భయాందోళన కలిగించడం కోసం ఇలాంటి బుల్డోజర్ చర్యలు చేపట్టడం సరైంది కాదు అనే సారాంశాన్ని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అసలు బుల్డోజర్ న్యాయం అంటే ఏంటంటే నేరస్తులు భయాందోళన కలిగించడం. ఇది యూపీలో స్టార్ట్ అయింది. ఇటీవల ఇది హైడ్రా తెలంగాణలో మొదలైంది.
ఒకటి ఏంటంటే అతను ఎవరో సామాన్య మానవుడు. ఇంకొకటి ఏం చెప్పిందంటే ఒక మనిషి నివాసం అనేది ప్రాథమిక హక్కు కిందకే వస్తుంది. ఆ ప్రాథమిక హక్కును కూల్చేసే రైట్ ప్రభుత్వాలకు లేదని కూడా తేల్చి చెప్పింది. అంటే ఈ బుల్డోజర్ న్యాయం కానివ్వండి, బుల్డోజర్ చర్యలు కానివ్వండి, ఇక్కడ మన తెలంగాణలో జరుగుతున్న హైడ్రా చర్యలు కానీ సుప్రీంకోర్టు ఈ సీరియస్నెస్ వ్యాఖ్యల వెనుక ఏంటంటే ఇది సరైనది కాదు. ఒకవేళ కూల్చాల్సి వస్తే ఇది అక్రమ నిర్మాణం అయితే ఫస్ట్ నోటీస్ ఇవ్వండి 15 రోజుల ముందు, అది కూడా రిజిస్టర్ పోస్ట్లోనే పంపాలి. అంతేకాకుండా ఈ నోటీస్ని ఆ నిర్మాణం వెలుపలంటే గోడల మీద అతికించాలి. అతికించడం ఎందుకు కూల్చాల్సి వస్తుందో మొత్తం సవివరంగా అందులో వివరించాలి. ఈ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇది ఒక విధంగా బుల్డోజర్ చర్యలు, బుల్డోజర్ న్యాయం నుండి గొప్పగా చెప్పుకున్న ప్రభుత్వాలకు ఇది నిజంగా చంపపెట్టు. అంటే ఏంటంటే బుల్డోజర్ చర్యలు కూడా సరైనవి కావు. మన తెలంగాణలో జరుగుతున్న హైడ్రా కూల్చివేతలు అంతకంటే న్యాయబద్ధమైనవి కావు. రాత్రికి రాత్రి రాత్రిపూట వెళ్ళి కూల్చేయటం, ఆ నివాసాల్లో ఉంటే ఆవాసాల్లో ఉన్నవాళ్ళు భయాందోళనకు గురి కావటం, అంటే ప్రభుత్వాలని ప్రజలు ఎన్నుకుంది భయాందోళనకు గురి చేయటం కోసం కాదండి, వాళ్ళకు భద్రత కల్పించడం కోసం. ఆ భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అలాంటి ప్రభుత్వాలకు కూల్చే అధికారం లేదు అనేది సుప్రీంకోర్టు సీరియస్నెస్ అనే వ్యాఖ్య యొక్క సారాంశం.